అందరికీ నమస్కారం. చాలా ముఖ్యమైన వీడియో ఇది. నేను ఈరోజు హైదరాబాద్ బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీ నిమిషాంబికాదేవి ఆలయం వద్ద ఉన్నాను. ఇక్కడ మనతో పాటు మీరు చూడొచ్చు, సంతోష్ కుమార్ ఘనపాటి వారు ఉన్నారు. అలాగే ఈ ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. వారితో ఎందుకు మాట్లాడవలసి వచ్చింది ఈరోజు అంటే, కొద్ది కాలం క్రితం ఒక వైరల్ వీడియో మీకు కనిపించి ఉంటుంది. నిమిషాంబికాదేవి అంటే అమ్మవారి యొక్క వస్త్రాలంకరణ మీద చెలరేగినటువంటి వివాదం, లేదా ఎవరో రేపినటువంటి వివాదం మనం బాగా వైరల్ చేసేసాం. కానీ యథార్థం ఏమిటన్నది చెప్పడానికే ఇక్కడికి రావడం జరిగింది. పూర్తి స్పష్టత మీకు లభిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా. ముందుగా నిమిషాంబికాదేవి ఆలయ ప్రధాన అర్చకులు వారు వారు గతంలో ఏదో ఒక పరుష పదం వాడారు, లేకపోతే అమ్మవారి వస్త్రాలంకరణ శాస్త్రానికి విరుద్ధంగా చేశారు అని చెప్పేసి ఒక ఆమె వీడియో రికార్డ్ చేసి వైరల్ చేశారు. అది యథార్థంగా తీసేసుకొని కొంతమంది ఇది నిజమేనేమో అనేలాగా ప్రధాన అర్చకుల వారిని, అంటే ఇప్పటికే సనాతన ధర్మంపై ఎన్నో రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా బ్రాహ్మణ వ్యవస్థ, అర్చక వ్యవస్థ మీద దాడి చేస్తూ ఉంటారు నిత్యం. ఎందుకు అంటే మెయిన్ ఆ తలకాయను లేపేస్తే శరీరం పడిపోతుంది కదా. సో మనలో మనకి ఐక్యతను దెబ్బతీయడానికి కుట్ర పన్నుతూ ఉంటారు. అందులో భాగంగా ఇదొకటి. మనం కొంచెం విచక్షణతో కాసేపు ఆగి సమయం తీసుకొని స్పందిస్తే బాగుంటుంది అనే ఉద్దేశం కూడా ఇక్కడ నేను చెప్తూ ఉన్నాను మీకు. ఆ రోజు జరిగింది ఏంటి, కానీ ప్రచారం జరిగింది ఏంటి, ఈ విషయాలన్నీ చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి ఇదే ఆలయ ప్రధాన అర్చకులు చంద్రశేఖర్ శర్మ గారు సనాతన ధర్మం కోసం ఆయన పడుతున్నటువంటి తపన, పాటు పడుతున్న తీరు కూడా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ చర్చలో భాగమైనటువంటి సంతోష్ కుమార్ ఘనపాటి వారికి కూడా కృతజ్ఞతలు. వారి ఆశీస్సులతోనే ఇదంతా జరుగుతోంది. ముందుగా మీకు నమస్కారం గురుగారు, మీకు కూడా నమస్కారం. మీరు మీతో స్టార్ట్ చేయాలి, ఎందుకంటే వీడియో మీరు కూడా దీన్ని ఖండిస్తూ, అంటే జరిగినటువంటి వైరల్ వీడియోని ఆధారంగా చేసుకొని మీరు దాన్ని ఖండించారు, ఇలా జరగకుండా చూసుకోవాలి అని ఒక సున్నితంగా హెచ్చరిక జారీ చేశారు. ఆ తరువాత మీకు ఎలా తెలిసింది ఇక్కడికి రావాలి, ఇక్కడి నుంచి మళ్ళీ ఒక మంచి సందేశం ఇవ్వాలని మీకు ఎందుకు అనిపించిందో చెప్పండి.
జై శ్రీరామ్ అండి. మనందరికీ తెలుసు, దేవీ నవరాత్రుల్లో ఇదే ఆలయంలో జరిగినటువంటి అలంకార వివాదం. ఆ తర్వాత వారు అర్చకుల వారు చంద్రశేఖర్ గారు మాట్లాడినటువంటి ఒక మాట గురించి బాగా వివాదం చెలరేగిన మాట నిజం. నేను కూడా ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. కానీ అండి, ఇక్కడికి వచ్చిన తర్వాత వారిని చూసిన తర్వాత వీరి నోటి నుండినా ఈ మాట వచ్చింది అని నాకు అనిపించింది. వారు చాలా సాత్విక స్వభావంతో ఉన్నారు, సత్వగుణ సంపన్నులు, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రధానార్చకుల దంపతులు ఇద్దరూ కూడానండి ఆది దంపతుల్లాగా ఉన్నారు. వారు ఈ దేవాలయాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క విజ్ఞత, ఆ యొక్క ప్రజ్ఞ చూస్తే కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. పొరపాటు జరిగిన మాట మనం సరే, పొరపాటు జరిగింది, మందలించడము జరిగింది, ఆ తరువాత అక్కడితో ఆ విషయం అయిపోయింది. దాని ముందు వాళ్ళు ఆ యొక్క అమ్మవారికి చేసినటువంటి అలంకారాలు, తరువాత చేసినటువంటి అలంకారాలు చూసినప్పుడు అసలు మనం చూపు తిప్పుకోలేం. అమ్మవారు అక్కడ నిజంగా ఉందా అనేట్టుగా అలంకారం చేస్తారు, పూజలు చేస్తారు, శక్తి ఉన్నది. వచ్చేటటువంటి భక్తులకి పనులు కూడా అదే విధంగా అవుతూ ఉన్నాయి. ఎవరైనా వచ్చి మొక్కుకుంటే ఎన్నో పనులు అవుతున్నాయి, మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది ఈ ఆలయానికి వస్తే అని కూడా చెబుతూ ఉన్నారు. అయితే దురదృష్టకరమైనటువంటి అంశం ఏమిటంటేనండి, ఆ వివాదం అలా జరిగింది, ఇలా అయిపోయింది. మళ్ళీ చక్కగా భక్తులందరూ వస్తూ ఉన్నారు, అలంకారాలు అంతకంటే అద్భుతంగా చేస్తూ ఉన్నారు మన అర్చకుల వారు. అయితే జరిగినటువంటి పొరపాటు, పొరపాటు వేరు, తప్పు వేరు, నేరం వేరు, అన్నీ కూడా దిశలు ఉంటాయి, మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది కేవలం పొరపాటు మాత్రమే. చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి వారు ఆ రోజు ఏదో దైవికంగా జరిగిందో మరి ఏమిటో కానీ అలా జరిగింది, పక్కన పెట్టేద్దాం. మళ్ళీ అద్భుతంగా ముందుకు వెళుతూ ఉన్నారు. ఆలయానికి వేలాది మంది, లక్షలాది మంది వస్తారు, అలంకారాలు అద్భుతంగా చేస్తారు, పూజలు అద్భుతంగా చేస్తారు. హిందూ ధర్మానికి ఒక కేంద్రంలాగా ఇక్కడ బోడుప్పల్లో ఈ యొక్క ఆలయం ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఇన్సిడెంట్ను ఉపయోగించుకుని కొంతమంది అరాచక శక్తులు ఈ దంపతులిద్దరినీ కూడా సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దంపతుల్ని ఇబ్బందులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దంపతుల్ని ఈ ఆలయంలో లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దంపతుల్ని పాపం ఆ ఇంటి నుండి కూడా పంపించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా తెలిసింది. ఒక అర్చకుల కుటుంబం మీద ఈ విధమైనటువంటి కక్ష కలిగి ఉండడం అనేది నేను ఎంత మాత్రమూ సహించను. మా వాళ్ళు పొరపాటు చేసినప్పుడు మావాడిగా నేనే మందలించాను. దానిని ఆసరాగా చేసుకుని ఇప్పుడు ఈ విధంగా ఈ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం హర్షించేది లేదు. నేటి సమాజంలో హిందూ ఆలయాల్లో అర్చకులు నిలబడడం అనేది చాలా కష్టం అండి. హిందూ ధర్మానికి ఆలయాలే కేంద్రాలు కాగా కేంద్రాలైనటువంటి ఆలయాలకు అర్చకులే కేంద్ర బిందువులు అవుతారు. అలాంటి అర్చకుల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందువల్ల నేను ఈ యొక్క ఆలయానికి రావడం జరిగింది. వాళ్ళతో నేరుగా మాట్లాడడం జరిగింది. మొత్తం ఇక్కడ ఆలయం యొక్క వాతావరణం, వాళ్ళ యొక్క సత్వగుణ సంపన్నత చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను, సంతోషిస్తూ ఉన్నాను. ఎవరైనా సరే ఆ యొక్క ఇన్సిడెంట్ని ఆసరాగా చేసుకుని ఆలయాన్ని కానీ ఈ అర్చకుల్ని, దంపతుల్ని కానీ ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం నేను ఒప్పుకోను. చాలా గొప్ప ఆలయం ఇది. పొరపాట్లు ఎక్కడైనా జరుగుతూ ఉంటాయి, జరిగాయి, తెలుసుకున్నారు. మరింత తారాజువ్వలాగా మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా బ్రహ్మాండంగా వీళ్ళు ముందుకు వెళుతూ ఉన్నారు. మనమంతా కలిసి ఈ ఆలయాన్ని, అదేవిధంగా ఈ అర్చకుల్ని కూడా మనం ఎప్పుడూ కూడా ప్రోత్సహించాలి. ఆలయాల్లో అర్చకులు నిలబడడం అనేది హిందూ ధర్మంలో చాలా చాలా పెద్ద ఇబ్బందిగా మారిందనేది మనం గుర్తించాలి. అర్చకులు దొరకటం లేదు. ఆలయాలు కట్టడం ఇంపార్టెంట్ కాదు, ఆలయాలు కడతారు, డబ్బులున్న వాళ్ళు కడతారు. కానీ అర్చకులు స్థిరంగా నిలబడి ఆలయాన్ని నిలబెట్టాలి. అది ఈ దంపతులు చేస్తూ ఉన్నారు. వేరే వేరే చోట్ల మనం చూస్తే ఏంటంటేనండి, పూజ చేయడం వరకే అర్చకుల పని, మిగిలినంతా కూడా కమిటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూస్తారు. ఒకటి చేస్తే ఒకటి చేయనివ్వరు, నించుంటే తప్పు, కూర్చుంటే తప్పు, అర్చకుడు ఏం చేసినా తప్పు, చేయకపోయినా తప్పు, ఈ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ అలా లేదు. అర్చకుడి మాటను అందరూ వింటారు, కమిటీ వాళ్ళు కూడా వింటారు, కార్పొరేటర్ గారు కూడా వచ్చారు, ఆయన కూడా ఈయన ఎంత చెప్తే అంతే. ఈ విధంగా అందరూ కూడా ఐక్యంగా ముందుకు వెళుతూ ఉన్నటువంటి గొప్ప దేవాలయం. ఇతర దేవాలయాలకు ఈ దేవాలయం ఆదర్శం అని కూడా చెప్పచ్చు. కానీ పొరపాటున మాత్రం మనం జరిగింది చెప్పాము, అయిపోయింది, ఇంకా దాని గురించి చర్చ అనవసరం అనేది నా అభిప్రాయం. ఇంకా ఇంకా దానినే ఉపయోగించుకుని ఎవరైతే అనవసరంగా మనసులో ఏదో పెట్టుకుని వ్యక్తిగత ఎజెండాలు పెట్టుకుని ఈ ఆలయాన్ని, ఆలయ సంస్కృతిని, అర్చకుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నించడాన్ని నేను ఏమాత్రము కూడా అంగీకరించను. అర్చకుల వారు కూడా రెండు మాటలు ఆలయం గురించి, అలాగే ఈ యొక్క విషయం గురించి కూడా మాట్లాడతారు.
గురుగారు, ముందు మీరు చెప్పాలి అంటే నిజానికి ఆ రోజు ఏం జరిగింది అది చెప్తూ, అలాగే మీరు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాల గురించి, మీ సంకల్పం గురించి.
అయ్యా శ్రీమాత్రే నమః. మిత్రులు శివప్రసాద్ గారికి మరియు విద్యాధికులు ఘనాపాటి సంతోష్ కుమార్ గారికి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తెలియజేస్తూ, వీక్షిస్తున్న అందరికీ కూడా మొట్టమొదలు అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ కలిగి మనమంతా చక్కగా ఉండాలని కోరుకుంటూ ప్రారంభిస్తుంటున్నాం. ఏం జరిగింది అంటే, ప్రతిరోజు చేసేటువంటి కార్యక్రమాల్లో మేము కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా బాలా త్రిపుర సుందరి చేశాం. కొత్తగా చేసిందేం లేదు. అర్చకుడిగా నా బాధ్యత ఒక అలంకరణలో వైవిధ్యంలో అమ్మవారిని చూపిస్తూ, దేవుళ్ళను, అమ్మవారే కాదు మా శివుణ్ణి కూడా అలానే చేస్తాం, చేస్తూ చూపిస్తూ ఇలా ఉంటుంది దేవత్వం, ఈ అలంకరణలో మనం ఆస్వాదించినట్టయితే మనకు తప్పకుండా విజయం పొందుతామని తెలియజేయడానికి ఆ రూపంలో యద్భావం తద్భవతి, మీరు ఎలా చూస్తే మన భావం అలా ఉంటుంది, మీరు ఈ విధంగా నేర్చుకోండి, బాలా త్రిపుర సుందరి ఇలా ఉంటుంది అని తయారు చేశాం. నచ్చనటువంటి వ్యక్తులు, గిట్టనటువంటి వాళ్ళు అదేదో అని చెప్పేసి సుమారు అరగంట వాదోపవాదాల తర్వాత ఏదో చేశారు. అది యాదృచ్ఛికంగా అమ్మవారు నా చేత పలికించినటువంటి వాక్యంగా భావిస్తాను. నాకు తెలిసి చేసినటువంటి వాక్యం కాదు, అలసిపోయి ఆ విధంగా అమ్మవారు పలికించింది. అయితే ఆలయంలో మాత్రం ఎవరో అన్నారని బాధపడకుండా ఆలయాన్ని చేస్తున్నా. ఎందుకు? ఒకటే ధ్యేయం, దేవుళ్ళు ఉన్నారు, మన ధర్మం ఉంది, మనం హిందువులము, మనకు ఒక దేవతామూర్తులు ఇలా ఉంటారు, ఈ దేవతామూర్తిని ఇలానే చూడాలని కాదు, ఈ దేవతామూర్తిని ఈ విధంగా చూసుకొని కూడా మనం పనులు చేసుకోవచ్చు. అమ్మ అంటే మా అమ్మ వేరు, మీ అమ్మ వేరు, మీ అమ్మ వేరు, కానీ అమ్మ మాత్రం అమ్మనే. ఎవ్వరి అమ్మ అయినా అమ్మని. ఆ రూపాలు విభిన్నంగా ఉన్నాయి. అన్నిటిని చూస్తూ ఆస్వాదిస్తూ గుడికి వచ్చే వాళ్ళకి అదే అంటాను, అమ్మా మీరు నమస్కారం చేసుకొని ఏదో అండి పంతులు గారు నిమిషాంబ గుడిలో నిమిషంలో కోరిక కోరుకోవాలంటారు అని. అవునండి, నిమిషంలో కోరిక ఏం కోరుకుంటారు? అమ్మా నాకు కోరిక నెరవేర్చు తల్లి. అదే మీ ఇంటికి వచ్చి అమ్మా నాకు అన్నం పెట్టు అంటాము. అన్నంతోని అన్ని రకాల కూరగాయలు కూడా వడ్డిస్తూ, నెయ్యి వగైరా వడ్డిస్తూ అన్నీ వడ్డిస్తుంది అమ్మ. అలా అమ్మ నాకు కోరిక తీర్చు అంటే అన్ని కోరికలు తీరుస్తుంది. నా ఫలానా కోరిక తీర్చు అని మాత్రం ఎప్పుడూ అడగొద్దు అని చెప్తాను. అలా హిందూ ధర్మాన్ని నేను పాటిస్తూ దేవుళ్ళని ఎలా మొక్కాలో కూడా నేర్పిస్తున్నాను. కొంతమంది ఉందండి చేసుకుంటూ పోతుంటే ఎవరికైనా ఇబ్బంది, ఈ దేవాలయంలో నుంచే వెళ్తే దేవాలయాన్ని పడగొట్టాలని కొన్ని దుష్ట శక్తులు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి. ఎవరు ఆలోచించినా అమ్మ అనుగ్రహం ఉన్నంత వరకు నన్ను ఎవరూ కూడా ఏం చేయజాలరు. మీలాంటి వాళ్ళందరి యొక్క అనుగ్రహం ఉంది అనుకుంటున్నాను.
స్వామి, ఇక్కడ ఆలోచన ఏంటంటే మీరు చెప్తున్న మాటల్లో టార్గెటెడ్గా మిమ్మల్ని పర్టికులర్గా మీ ఇద్దరు దంపతుల్ని కూడా ఇక్కడ నుంచి బయటికి పంపించేయాలని చెప్పి అంత కక్షపూరిత ధోరణి ఎందుకు వచ్చింది? అసలు ఆ వాతావరణం ఎందుకు సృష్టించబడింది?
గత రెండు వేల పద్నాలుగులో ఆలయానికి అర్చకుడిగా వచ్చానండి. నేను కూడా ఆలయం గురించి తెలుసుకోవడానికి కాస్త సమయం పట్టింది. రెండు వేల పదిహేను నుంచి దినదినాభివృద్ధిగా చెందుతూ ఉంది. ఈ మధ్యకాలంలో కాస్త జనాలు ఎక్కువగా వస్తున్నారు. ఎక్కువగా రావడం వల్ల మాకు ఆలయ ప్రాంగణం చిన్నగా ఉండడం వల్ల వచ్చినటువంటి భక్తుల తాకిడి తట్టుకోలేక, అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాహనాల్లో రావడం, వాళ్ళకి ఆ స్థలాలు పార్కింగ్ చేసుకునేటువంటి స్థలాల ఇబ్బంది కావడం, అందరి ఇండ్ల ముందు రావడం, వాళ్ళు హారన్లు కొట్టడం, వాళ్ళకి ఇబ్బందికరంగా మారడం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఈ దేవాలయం డెవలప్ కావడం ఇష్టం లేక అలాంటిది కూడా దృష్టిలో పెట్టుకొని నన్ను కూడా డైరెక్ట్గా అడిగిన వాళ్ళు ఉన్నారు, పంతులు గారు మీరు బాగా ముందుకెళ్తున్నారు అని. వెళ్ళడానికే వచ్చాను, సేవ చేయడానికే వచ్చాను, జీవితాంతం సేవ చేస్తాను, అమ్మ సేవలోనే మేము ఉన్నాము, ఉంటాము అని చెప్పేసి చెప్పడం. ఇంకోటి, సనాతన ధర్మం గురించి ఎప్పుడు వెనక్కి పోయేది లేదు, ఎవరు బెదిరించినా బెదిరింపులకు భయపడేది లేదు.
ఒక పార్కింగ్ సమస్య అని ఇవన్నీ చూస్తున్నారు, కానీ ఎంతోమందికి ఉపాధి కూడా వస్తుందిగా పరోక్షంగా ప్రత్యక్షంగా. ఈ ఆలయం కేంద్రంగా ఎంతోమంది ఈరోజు అన్నం తింటున్నారు.
అన్నం తింటున్నారు.
ఆ విషయాన్ని నేను గొప్పగా చెప్పుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే నా గొప్పతనం అవుతుంది. పార్కింగ్ అంటే ఆ బతుకుతున్న వాళ్ళని కూడా, బతుకు తెరువు కలిగిన వాళ్ళని కూడా పోయి మీరు ఇంటర్వ్యూ చేస్తే చెప్తారు పంతులు గారు ఎలాంటి వాళ్ళు. అలా నాకు కావాల్సింది అదొకటే, అన్నలతో మన్నన పొందాలి, అందరూ జీవితకాలంలో అందరూ బాగుండాలి. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఉండేటువంటి దేవాలయం, సర్వేజన అందరం కూడా సేమ్, వీరు రాజు వీరు మంత్రి అనే భేదాభావం లేకుండా మా చైర్మన్ గారు కూడా, సెక్రటరీ కూడా అలానే మాతో కలిసి ఉంటారు. నేను ఇది హోదాలో ఉన్నా హోదాలో లేను అనేది లేదు, అందరము కలిసికట్టుగా దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
అదేనండి, నేను ఇందాక చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, ఆలయంలో అన్ని జాతుల వాళ్ళు ఉన్నారు. సహజంగా కొంతమంది బ్రాహ్మణులు అనేసరికి కొంతమంది రారు, బ్రాహ్మణులు కూడా కొంతమందిని దగ్గరికి చేర్చరు అనేటటువంటి అపవాదు కూడా ఉంది. కానీ ఇక్కడ పని చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, నిరక్షరాస్యులను కూడా మనం చెప్పచ్చు. కొంతమంది వాళ్ళు కూడా వచ్చి స్వామికి మద్దతుగా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. చాలా వాళ్ళు పని చేసుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళు. అలాగని వాళ్ళు మాత్రమే కాదు, చదువుకున్న వాళ్ళు, వీళ్ళంతా టీచర్లు, రకరకాల వర్గాలకు చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సంగీత విద్వాంసురాలు, ఇలాగ చాలామంది వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడి చెబుతూ ఉన్నారు.
వచ్చిన బాధను కూడా వాళ్ళు తీసుకోలేకపోతున్నారు.
వాళ్ళ బాధగా తీసుకుంటున్నారు అది.
అదే అదే
అయ్యో మా స్వామికి ఈ విధంగా అనేది మేము ఒప్పుకోమండి అని వాళ్ళు చెప్పేవి చెబుతున్నారు. అంటే ఇదేదో మనకి వీళ్ళు ఏదో చెప్పిస్తున్నారు అన్నట్టుగా ఏం లేదు.
స్వామి అలాంటి వారు కాదు సహజం.
చాలా స్పష్టంగా వాళ్ళంతట వాళ్ళు చెబుతున్నటువంటి మాటలు, వాళ్ళ మనసుల్లోంచి వస్తూ ఉన్నటువంటి మాటలు. ఇవి చూసి చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకు. అన్ని దేవాలయాల్లోనూ అర్చకులతో మిగిలిన వాళ్ళందరూ కూడా ఇలా ఉంటే, అర్చకులు మిగిలిన వాళ్ళతో ఇలా ఉంటే కనుక ప్రతి దేవాలయము కూడా ఒక హిందూ ధర్మానికి ఒక కేంద్రంగా మారిపోతుంది. అందువల్ల ఈ సమస్యకు సంబంధించి ఈ అర్చకులకు ఏమి సమస్య వచ్చినా కూడా, ఎవ్వరు ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా మేము ఎప్పుడూ కూడా వీరితోనే ఉంటాం. అర్చకుల యొక్క కష్టాలు ఏమిటో మాకు తెలుసు. మా ఇంట్లో కూడా అర్చకులు ఉన్నారు, చాలా సంవత్సరాలుగా అర్చకత్వ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కావున దీన్ని కేంద్రంగా చేసుకుని ఎవరైనా వీరిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాం మేము. మళ్ళీ మళ్ళీ మేము వారికి మద్దతుగా గళం విప్పుతూనే ఉంటాం.
అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక ఆలయము ఆరంభంలో చాలా చిన్న స్థలంలో ఉండేది. దాన్ని ఈరోజు ఇంత వైభవంగా తీర్చిదిద్దారు. అంటే భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ వారికి ఎటువంటి అసౌకర్యం కలగకూడదని చెప్పేసి ఎంత ట్రాన్స్పరెంట్గా భక్తుల నుంచే సహకారం తీసుకొని మధ్యవర్తి కేవలం ఒక వారధి మాదిరిగా కేవలం ఒక వారధి మాదిరిగా అర్చకులు వారు ఇక్కడ ఉండి ఏదో మాకు గడిచిపోతుంది అయిపోతుంది అనే ఆలోచనలో కాకుండా అమ్మవారి వైభవం పెరుగుతూ అమ్మవారికి భక్తులకు మధ్య ఒక వారధిలాగా నిలుస్తూ ఈ యొక్క క్షేత్రాన్ని శక్తి క్షేత్రంగా మార్చారు. ఈ తీరు ఇంకా రానున్న రోజుల్లో పెరగబోతోందని వారి మాటల్లో తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రతిరోజు అన్నదానం చేయాలనుకుంటున్నారు. వస్తున్న వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు భవిష్యత్తులో కూడా దృష్టిలో పెట్టుకొని, సో ఇక్కడ ఉన్న తోటి సమాజం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న వాళ్ళు హార్న్లకి, పార్కింగ్ స్థలాలకి చాలా బాధపడిపోతున్న వాళ్ళు ఒకసారి ఆలోచించండి. బాధ పెడుతున్నది అర్చకుల వారినా అమ్మవారినా? అర్చకుల వారు బాధపడితే అది కొంత, అమ్మవారు ఆగ్రహిస్తే అది ఇంకెంత. ఒక్కసారి అది కూడా ఆలోచించాలి. అమ్మవారు ఆగ్రహించరు, కానీ అర్చకుల వారికి బాధ కలిగితే అమ్మవారి కోపం వచ్చే అవకాశం ఉంది. నిస్వార్థంగా ముందుకు సాగుతున్నాడు ఇటువంటి సనాతన శక్తి స్వరూపులు వీళ్ళందరూ కూడా. వారిని మనం వారి యొక్క మార్గదర్శనంలో ముందుకు వెళితే ఆటోమేటిక్గా ఆ పరమాత్మ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి వస్తుంది. దయచేసి ఆలోచించండి. ఈ యొక్క వివాదాలకి ముగింపు పలకండి. కలిసికట్టుగా ఎలా వచ్చేటటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ముందుకు సాగాలి. మనమందరం హిందువులుగా ఐక్యంగా ఉండి ఈ క్షేత్రాన్ని, శక్తి క్షేత్రాన్ని స్వామివారు అన్నట్టు హిందూ ధర్మానికి ఒక ఒక మంచి ఆదర్శప్రాయ ప్రాంగణంగా ఇది మారుతుంది కాబట్టి మార మారింది ఆల్రెడీ. ఇంకా దీన్ని శక్తిని ఇనుమడింపు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చివరిగా మరొక్క మాట మీరు చెప్పండి అర్చకుల వారు మీరే, అంటే ఇక్కడ ఈ ఆలయ భవిష్యత్తులో దీన్ని ఎలా తీర్చిదిద్దబోతున్నారు?
ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం. మీరు అడిగిన ప్రశ్నకి నేనేమంటా అంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఏది చేయాలన్నా ఆమె మాతో చేపించుకోవాలి. ఆమెకు మేము సేవకులం మాత్రమే. మా ఆలయ కమిటీ కానీ మేము కానీ సేవకులం, ఆమె చేపించుకోవాలి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండడానికి మార్గాన్ని చూపించమని అమ్మవారిని అడుగుతూ ఉన్నాము. తర్వాత మీరు అన్నట్టుగా అన్నదానం ప్రతినిత్యం కూడా చేయడానికి కూడా ఆలోచనలు, అందుకని అన్నభవనాన్ని తీసుకోవడం జరిగింది. అన్నభవనం కూడా స్టార్ట్ చేస్తున్నాము. అలా అమ్మవారు ఏమేం చేపిస్తుందో మా చేతిలో మాత్రం లేదు. మేము కేవలం సేవకులం. ఇంత స్థాయికి వస్తుంది అని కూడా ఆలోచించాలి. ఆమె అనుగ్రహించింది, ఒక సమిధలాగా నన్ను మార్చుకొని అన్ని చేయడానికి దోహదం చేస్తూ ఉంది. ఈ యజ్ఞంలో నేను ఒక సమిధని మాత్రమే. నన్ను అతిగా పొగడకండి. అమ్మవారి రూపంలో అలా సేవ చేసుకోవడానికి అనుగ్రహం ఇవ్వండి.
ఇది ఏదో సోత్కర్ష కాదు, కేవలం మీ ద్వారా ప్రేరణ పొందాలి అనే ఉద్దేశ్యంతోనే మీ గురించి యథార్థంగా తెలపటం ఇది ఒక అవకాశంగా వచ్చింది కాబట్టి ఇది కూడా అమ్మవారు మాతో పలికించిందని అనుకుంటూ ఉన్నాం. ఇంకొక మాట, ఇది ఎండోమెంట్ పరిధిలో లేదు కదా స్వామి?
ఇది ఎండోమెంట్ పరిధిలో లేదు, ప్రైవేట్ యాజమాన్యం. వీళ్ళు ఏంటంటే సోమక్షత్రియ నకాషీ సంఘం వాళ్ళండి. అందుకని మీకు ఫస్టే చెప్పాను, ఇదంతా వాళ్ళు నకాషీలు, ఈ ఆర్ట్స్ అన్ని వాళ్ళే వేస్తారు.
ఓకే.
వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళలో పెద్ద పెద్ద పదవుల్లో ఎవరూ లేరు, అంతా మిడిల్ క్లాస్లోనే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
కనుక అయినప్పటికీ వాళ్ళు స్థాపించుకున్నారు ఈ స్థలాన్ని తీసుకొని.
ఉమ్.
అనుకోకుండా నా జన్మధన్యం వల్ల ఈ దేవాలయానికి రావడం, అమ్మవారి సేవ చేసుకోవడం, ఇలా చేద్దాము అనగానే మా చైర్మన్ గారు వినోద్ కుమార్ గారు మరియు కమిటీ మెంబర్స్ అందరూ కూడా అన్నిటినీ సహకరించడం, మేము ఇలా ఉండడం వల్ల ఇలా ఉంది.
చాలా సంతోషం. సో ఎన్నో విషయాల్లో ఈ ఆలయం మీకు ఉదాహరణగా, సోదాహరణంగా నిలుస్తోంది. ఒకసారి ఆలోచించండి. మీరు ఇక్కడ గనక విచ్చేసి ఆలయ ప్రాంగణాన్ని కానీ అమ్మవారిని కానీ దర్శించి తరిస్తే తెలుస్తుంది. మా మాటల్లో కంటే కూడా రెండు మూడు రెట్లు, వంద రెట్లు ఎక్కువ అనుభవాన్ని పొందుతారు. అలాగే అదృష్టం బాగుంటే అర్చకులు వారు కూడా మీతో మాట్లాడతారు. ఆయన బిజీగా ఉంటారు, కానీ అదృష్టం బాగుంటే. సో ఇవన్నీ కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతో, అలాగే ఈ ఆలయ కేంద్రంగా లేదా అర్చకుల వారి కేంద్రంగా భవిష్యత్తులో కానీ ఆల్రెడీ గతించిపోయిన విషయం కానీ పునరావృతం చేసేవాళ్ళు, కొత్తగా సృష్టించేవాళ్ళు ఉండనే ఉంటారు. కానీ మనమందరం ఐక్యంగా ఉండి అటువంటి వాటిని తిప్పికొట్టాలి. వచ్చే ఏ సమాచారాన్ని వడగట్టి అది నిజమా కాదా అని కొంచెం యథార్థంగా ఆలోచించి లోతుగా విశ్లేషించి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్తజనులందరికీ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి మీ మనస్సులో ఉన్నటువంటి క్లేశాలన్నీ పోయి చక్కటి విజయాలు పొంది అమ్మవారిని దర్శకునే భాగ్యం కలగాలని అమ్మవారి ఆశీస్సులు తెలుపుతూ, మీరంతా సుఖంగా ఉంటే మేము కూడా సుఖంగా ఉంటామని కోరుకుంటూ శుభం విజయోస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు.
Thank you so much ఈ చర్చలో భాగస్వామ్యమైనందుకు మీకు ప్రత్యేకించి మీ ఇరువురికి కూడా.
సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.